అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్న నామినేషన్స్ అయితే రానే వచ్చాయి. ఈ వారం నామినేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయండి బాబు. కత్తులతో యుద్ధం అన్నట్టుగానే జరిగాయి అన్నమాట. ఒక పక్క భరణి గారు కావచ్చు, దివ్య, ఇమాన్యుయల్, అలానే తనూజ, మిగతా వాళ్ళు కూడా బాగా డిపెండ్ చేసుకున్నారు, నామినేట్ కూడా చేశారు. ఈ వారం చాలామంది నామినేషన్స్లో ఉన్నారు. బురద కూడా చాలామంది పైనే పడింది. ఒకవైపు తనూజ కూడా నామినేషన్స్లోకి ఒక 2-3 వీక్స్ నుంచి అయితే కంటిన్యూగా వస్తూనే ఉందన్నమాట. కానీ బయట ఆడియన్స్ ఎలా ఉన్నారు అంటే ఎక్కువ శాతం ఇమాన్యుయల్ తనూజ మధ్య లాస్ట్ ఫైనల్ టాస్క్లు లాస్ట్ వరకు ఉంటుంది అనే టాక్ అయితే ఉంది. మీరైతే ఫైనల్ దాకా ఎవరుంటారు అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను కూడా తనూజ ఇమ్మునే లాస్ట్ వరకు వీళ్ళిద్దరి మధ్య కాంపిటీషన్ వస్తుందని నేనైతే అనుకుంటున్నా.